Hello friends, welcome back to V I P Properties Online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం north facing G plus one independent house చూడబోతున్నాం. ఇది ఉత్తర facing G plus one two floors resale house. ఇది కన్స్ట్రక్షన్ చేసి టూ థౌజండ్ ఫోర్టీన్లో కన్స్ట్రక్షన్ చేశారు. సో టెన్ ఇయర్స్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి కింద పైన కూడా పోర్షన్ టైప్ హౌస్ ఉంటుంది. అండ్ ఇది మొత్తం అరవై గజాల్లో వస్తుంది. అండ్ దీని ఆపోజిట్గా పడమర వైపు రోడ్డు ఉంటుంది. పడమర వైపు రోడ్డు నుండి లోపలికి వెళ్ళినట్లయితే హౌస్ అనేది ఉత్తర వైపుకు ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, పడమర వైపు రోడ్డు, ఇది దగ్గరగా థర్టీ ఫీట్ ఉంది. And CC road. And ఇది లొకేషన్ RAJAHMUNDRY దగ్గర BOMMURU ఏరియాలో ఉంది. BOMMURU హైవే సెంటర్ నుండి జస్ట్ సెవెన్ ఫిఫ్టీ మీటర్స్ లోపలికి వచ్చినట్లయితే కనుక ఈ హౌస్ కనిపిస్తుంది. ఇది రీసేల్ హౌస్, టూ థౌజండ్ ఫోర్టీన్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఉత్తర ఫేసింగ్ వస్తుంది. అండ్ రోడ్డు వచ్చేసి పడమర వైపు రోడ్డు వస్తుంది. ఓవరాల్గా సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది. అండ్ దీని కాస్ట్ అండ్ హౌస్ లోపలికి వెళ్ళి మనం అన్నీ కూడా చూద్దాం. ఈ వీడియోలో కంటిన్యూ అవ్వండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ మళ్ళొకసారి చెప్తున్నాను చూడండి, ఇది north facing house. And road మాత్రం పడమర వైపు ఉంటుంది. దాంతో కూడా థర్టీ ఫీట్ రోడ్డు వస్తుంది. సీసీ రోడ్డు ఒక ట్వంటీ ఫీట్ వరకు సీసీ రోడ్డు ఫార్మేషన్ చేశారు, ఫిఫ్టీన్ ఫీట్ అనుకోండి. అండ్ దీనికి మున్సిపాలిటీ వాటర్ ప్రొవిజన్ ఉంది. ఎవరికైతే గోదావరి వాటర్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది ప్రొవిజన్ అయితే ఉంది. అండ్ చూద్దామండి లోపలికి వెళ్ళి. ఇది మొత్తం అరవై గజాలు, సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ హౌస్ అయితే బాగానే ఉంది. ఇది బడ్జెట్లో వస్తుంది. దీని కాస్ట్ ఎంత అనేది తెలుసుకునే ముందు మీరందరూ కూడా వీడియో చూడండి ఫస్ట్. హౌస్ అంతా చూసిన తర్వాత అప్పుడు మనం కాస్ట్ అయితే చూద్దాం. అండ్ అదంతా కూడా యూటిలిటీ ఏరియా, వాషింగ్ ఏరియా. మీకు గోదావరి వాటర్ వస్తుంది, అది పైకి కూడా సప్లై చేసుకోవచ్చు. అండ్ ఇది ఉత్తర వైపుకి వస్తుంది హౌస్. ఫ్రంట్ స్టెప్స్ పక్కన టాయిలెట్ వచ్చింది. అండ్ టూ రూమ్స్ వస్తాయి కింద, అండ్ పైన ఒక టాయిలెట్ ఉంది. ఇది కొంచెం మీరు నీట్గా తీసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా పెయింట్ వేయించుకుంటే కనుక బాగుంటుంది. ఇది మెయిన్ ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ. ఎవరైతే తక్కువలో ఒక ఓన్ హౌస్ కావాలనుకుంటారో, ఎవరికైనా రీసేల్ అయినా పర్వాలేదు, చిన్నదైనా పర్వాలేదు అనుకుంటారో వాళ్ళకైతే బాగుంటుంది. ఏరియా మాత్రం మెయిన్ ఏంటంటే క్లాస్గా ఉంటుంది. BOMMURU ఏరియా అంటే కొంచెం క్లాస్ ఏరియా కాబట్టి ఏరియా వైజ్ అయితే ప్రాబ్లం లేదు. అండ్ చూడండి ఎంట్రన్స్లోనే ఇక్కడ మెయిన్ డోర్, ఇది ఉత్తర వైపు డోర్ ఉంటుంది. దీనికి ఈస్ట్ వైపు కూడా డోర్ ఉంది. ఇది ఫస్ట్ రూము. కబోర్డ్స్ అవి కూడా మంచిగా చేయించున్నారు. అండ్ ఇది విండో, లో లాఫ్ట్ వెంటిలేషన్ అది కూడా బాగానే ఉంది. ఈ సైజు ఏవైతే తీసుకోలేదు, ఎందుకంటే ఇది రీసేల్ హౌస్ కాబట్టి చిన్నది కాబట్టి తీసుకోలేదు. బట్ సైజులు అయితే పర్వాలేదు, బాగానే ఉంది. మీరు సిక్స్ బై సిక్స్ కాట్ వేసుకున్నా సరే సరిపోతుంది. అండ్ ఇది లోపల ఒక బెడ్రూమ్.
ఇది మొత్తం హౌస్ వచ్చి అరవై గజాల్లో ఉంది. 2 FLORS బిల్డింగ్, కింద పైన కూడా ఉంది. అండ్ ఇది BOMMURU ఏరియాలో ఉంది. BOMMURU హైవే సెంటర్ నుండి సెవెన్ ఫిఫ్టీ మీటర్స్. అండ్ ఇక్కడ నుండి మనకి ఏఎంజీ కూడా వన్ కేఎం వస్తుంది. ఏఎంజీ స్కూల్ అండ్ కాలేజ్ ఉంది కదా BOMMURU ఊర్లో ఉంది, అదొకటి ఉంది, అది వన్ కేఎం. అండ్ ఇది కిచెన్ టైపు, చిన్నది వస్తుంది కిచెన్. ఇలాగ ఇదంతా కూడా వాడకానికి యూజ్ అవుతుంది. ఇది టూ థౌజండ్ ఫోర్టీన్లో కన్స్ట్రక్షన్ చేశారు, రెండు వేల పద్నాలుగులో కన్స్ట్రక్షన్ చేశారు. మెయిన్ ఏంటంటే మీరు బడ్జెట్లో చూసుకుంటారు కదా, వాళ్ళకి బాగుంటుంది. ఎందుకంటే తక్కువలో కొంచెం ఓన్ హౌస్ కావాలనుకుంటే బాగుంటుంది. ఇది మెయిన్ కింద ఎంట్రన్స్ దగ్గర టాయిలెట్ ఇచ్చారు ఇండియన్ కమ్మోడ్తో. ఇది BOMMURU ఏరియాలోకి వస్తుంది, BOMMURU MURALIKONDA సైడ్ వస్తుంది. ఇక్కడ నుండి highway seven fifty metres and and A M G school కూడా వన్ కేఎం ఉంది. నార్త్ ఫేసింగ్ వస్తుంది. ఆ రోడ్డు అయితే పడమర వైపు రోడ్డు, వెస్ట్ సైడ్ రోడ్డు వస్తుంది. అండ్ ఇది పైన ఈ గోదావరి వాటర్ అయితే పై కనెక్షన్ అయితే ఉంది హౌస్కి. హౌస్ అయితే కొంచెం రెనోవేషన్ వరకు చేయించుకోవాలి. జస్ట్ కలర్స్ అండ్ చిన్న చిన్న మైనర్ వర్క్స్ ఉన్నాయి, డోర్స్ అవి చేయించుకోవడం అవి ఉంటుంది. అండ్ ఇది పైన ఒక రూము. అండ్ ఇది ఒక రూము. అండ్ ఇది దీనికి అటాచ్డ్ టాయిలెట్, వెస్ట్రన్ కమ్మోడ్తో ఉంది.
చూసారు కదా, ఇది అరవై గజాల్లో ఉంది. నార్త్ ఫేసింగ్ హౌస్ అండ్ పడమర వైపు రోడ్డు ఉంటుంది. పడమర వైపు నుండి గేటు తీసుకుని లోపలికి వస్తే హౌస్ మాత్రం ఉత్తర వైపు ఉంటుంది. ఇది అరవై గజాలు. అండ్ ఇది వచ్చేసి కిచెన్. చిన్నగానే ఉంటుంది, బట్ అడ్జస్ట్ అవుతే నో ప్రాబ్లం. కింద మీరు తీసుకుని కింద ఉన్నా కానీ పైన రెంట్కి ఇచ్చుకోవచ్చు. ఏరియా మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఏరియాని బట్టి తీసుకోండి ఫస్ట్, ఎందుకంటే ఇది కొంచెం క్లాస్ ఏరియా ఉంటుంది. ఇక్కడ నుండి జస్ట్ సెవెన్ ఫిఫ్టీ మీటర్స్ అంతే BOMMURU హైవే. దీని కాస్ట్ ఇరవై లక్షలు చెప్తున్నారు. ట్వంటీ ల్యాక్స్ ప్రైస్ నెగోషియబుల్ ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఇరవై లక్షలు అంటే మరి కింద పైన కాబట్టి పర్వాలేదు, బట్ సిట్టింగ్ వస్తే ఇంకా తగ్గిస్తారు. That is not fixed price. And చూడండి హౌస్ నుండి కొన్ని important locations. Bommuru highway centre seven fifty meters, జిల్లా collector office and Horlicks factory one point seven K M, A M G school Bommuru one K M, అది BOMMURUలో ఉంది కదా ఆ ఏఎంజీ వస్తుంది అని చెప్పేది. And DMart Hukumpeta two point eight K M, Rajahmundry railway station three point two K M, railway station just three point two ఉంది. ఈనాడు office two point one K M హుకుంపేటలో ఉన్నది. And Kotipalli bus stand five point one K M, Morampudi N H sixteen junction three point nine K M, Lalacheruvu centre seven point seven K M, Rajahmundry R T C complex five point two K M, Rajahmundry airport eighteen point six K M. So హైవేకి వాకబుల్ డిస్టెన్స్, మీరు నడుచుకుని అయితే రావచ్చు. ఏఎంజీ స్కూల్ కూడా ఏం కాబట్టి BOMMURUలో ఉంది కదా, అది రాజవోలు ఏఎంజీ కాదు నేను చెప్పేది. And collector office Horlicks factory కూడా one point seven K M. And దీని కాస్ట్ ట్వంటీ ల్యాక్స్. దీని కాస్ట్ వచ్చేసి ట్వంటీ ల్యాక్స్, ఇరవై లక్షలు. సిట్టింగ్ వస్తే తగ్గిస్తారు. ఇక్కడ గజం రేట్ వచ్చేసి యావరేజ్గా ఇరవై వేలు పైన ఉంది గజం, అది మార్కెట్లో చెప్పే రేటు. చూసారు కదా, మరొకసారి చెప్తున్నాను చూడండి. ఇది నార్త్ ఫేసింగ్ రీసేల్ హౌస్, అరవై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. కింద పైన కూడా పోర్షన్ టైప్ వస్తుంది, లైన్గా వస్తాయి, టూ రూమ్స్ వస్తాయి అండ్ టాయిలెట్ కూడా ఉంది. అండ్ ఇది పడమర వైపు రోడ్డు నుండి గేటు తీసుకుని లోపలికి వచ్చినట్లయితే కనుక హౌస్ ఉత్తర వైపుకు ఉంటుంది. ఇది టూ థౌజండ్ ఫోర్టీన్లో కన్స్ట్రక్షన్ చేశారు.
దీని కాస్ట్ వచ్చేసి ట్వంటీ ల్యాక్స్, ఇరవై లక్షలు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది. అండ్ దీని లొకేషన్ BOMMURU, RAJAHMUNDRY దగ్గర BOMMURU ఉంది కదా, BOMMURU హైవే జంక్షన్ నుండి MURALIKONDA వచ్చే రూట్లో ఇది ఉంది. అండ్ ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే కనుక మాకు కాల్ చేయండి. దీని ad number zero one eight two. Thank you for watching V I P properties online. For more videos please subscribe our channel. Thank you.